Armoor పట్టణంలో జీజీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఫ్రెండ్షిప్ డే వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్నేహితులు ఒకరికొకరు ఫ్రెండ్షిప్ బంధాలను కట్టుకుని మిఠాయి తింటూ శుభాకాంక్షలు తెలుపుకున్నారు. ఆర్మూర్ ట్రాఫిక్ సిఐ ఓడి రమేష్ మాట్లాడుతూ ఫ్రెండ్షిప్ అనేది చాలా పవిత్రమైన బంధమని, స్నేహితుల ద్వారా నిత్య జీవితంలో ఎంతో ఆనందం, ఉత్సాహం లభిస్తుందన్నారు. ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు లయన్ నివేదన్ గుజరాతీ ఎంజేఎఫ్ మాట్లాడుతూ స్నేహానికి ఎలాంటి కుల మత భేదం భావం, ధనిక పేద లాంటి ఏమాత్రం తారతమ్యం ఉండదని, స్నేహం అనేది ఒక గొప్ప పనిముట్టు అని, తద్వారా నిత్య జీవితంలో ఎదుర్కొనే ఎలాంటి సమస్యలైనా సులువుగా పరిష్కరించుకోవచ్చన్నారు. ప్రతి ఒక్కరూ స్నేహాన్ని ప్రేమానురాగాలు సంపాదించాలని కొనియాడారు. ఈ కార్యక్రమంలో రోటరీ క్లబ్ ఆదర్శ్ మాజీ అధ్యక్షులు DJ Dayanand, Lions Club Green Zone chairman Chepur Ganesh, Rotary Club of Armoor మాజీ అధ్యక్షులు విద్య ప్రవీణ్, బొచ్కర్ వేణు, బెల్దా శ్రీనివాస్, గోపి విశాల్, కాశీనాథ్ తదితరులు పాల్గొన్నారు.
దాన్ని
గుడ్ మార్నింగ్ అందరు. ఈరోజు ఫ్రెండ్షిప్ డే సందర్భంగా మనం ఈ ఆర్మూర్లో మన అందరి ఫ్రెండ్షిప్ బాగుండాలని చెప్పేసి ఆ భగవంతుని కోరుకుంటూ ఫ్రెండ్షిప్ అనేది ఎప్పటికి కూడా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ thank you.
ఈరోజు ప్రపంచవ్యాప్తంగా అంతర్జాతీయ స్నేహితుల దినోత్సవాన్ని ప్రపంచవ్యాప్తంగా అందరు చేస్తూ ఉంటారు. కేవలం భారతదేశంలో మాత్రమే ఈరోజు ప్రతి సంవత్సరం కూడా ఆగస్టు మొదటి వారం ఆదివారం నాడు అందరూ దేశవ్యాప్తంగా ఎంతో ఉత్సాహంగా ఆత్మీయ స్నేహితుల దినోత్సవాన్ని ఘనంగా జరుపుకుంటారు. అందులో భాగంగానే ఈరోజు ఆర్మూర్ పట్టణంలోని జీజీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో, లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఆత్మీయ మిత్రులందరం కలిసి ఈ యొక్క ఫ్రెండ్షిప్ బంధాన్ని కట్టుకుని మిఠాయిలు తినిపించుకొని ఆత్మీయ శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ప్రపంచంలో ఈ స్నేహితులు అనేటువంటిది చాలా గొప్ప బంధం. ఎందుకంటే మొట్టమొదటిసారిగా తల్లిదండ్రులు, దాని తర్వాత గురువులు, తర్వాత మూడో స్థానం అనేది కేవలం మిత్రులకు మాత్రమే దక్కిందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. మరి ఈ యొక్క ఈ యొక్క ఫ్రెండ్షిప్ అనేది దీంట్లో ఎలాంటి కులము మతం అనేటువంటిది ఏమాత్రం ఉండదు. మరి ధనిక పేద అనేటువంటిది కూడా ఏమాత్రం ఉండకుండా అందరం కూడా కలిసికట్టుగా ఐకమత్యంగా ఈ యొక్క ఫ్రెండ్షిప్ని జరుపుకోవడంలో చాలా ఆనందం, ఉత్సాహం ఉంటూ ఉంటుంది. మరి ఫ్రెండ్షిప్లో ఇది పవర్ఫుల్ టూల్. ఒక ఫ్రెండ్షిప్ అనేది ఒక పవర్ఫుల్ టూల్ అనే రకం కూడా చెప్పుకోవడం జరిగింది. ఫ్రెండ్షిప్ వల్ల అన్ని రకాలైన సమస్యలు ఉన్నా కానీ ఫ్రెండ్షిప్లో షేర్ చేసుకున్నట్టయితే దాని యొక్క ఎంత క్లిష్టమైనటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ కూడాను అది సులువుగా పరిష్కారం అయ్యేటువంటి రకంగా స్నేహితుల ద్వారా ఒక మంచి సందేశాన్ని మనకు దొరుకుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి అదేవిధంగా ఫ్రెండ్షిప్లో కూడా చాలా రకాలటువంటి సమస్యలు జరుగుతూ ఉంటాయి. ఎదుటి వ్యక్తిలో సమస్యలను మనం గుర్తించకుండా వాటిని పరిష్కరించుకునేటువంటి మార్గంలో మనం చూస్తూ మరి వాటిని నివృత్తి చేసుకుని ఫ్రెండ్షిప్ని కలుపుకోవాలి. మరి ఫ్రెండ్షిప్ని ఎప్పుడు కూడా దాన్ని కట్ ఆఫ్ చేయకుండా అందరితోని కలిసిమెలిసిగా ఉంటే ఎంతో ఆనందంగా ఉంటుందని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ మరి ఆత్మీయ మిత్రులందరూ కూడా నిండు మనసుతో హృదయపూర్వకమైనటువంటి ఆత్మీయ స్నేహితుల దినోత్సవం తెలుపుకుంటూ అందరికీ ఈరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.